Hello everyone, you are watching mayushorts&vlogs. ఈరోజు వీడియో ఏంటంటే సింపుల్ వ్లాగ్ అంతే. నాటుకోడి కూర నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను చూడండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది మొన్న సండే రోజు వీడియో. ఆ రోజు అయితే మేము నాటుకోడి తెచ్చుకున్నాము. అంటే బయటనే కట్ చేయించుకొని తీసుకొచ్చుకున్నాం అనమాట. తినాలనిపించింది మా ఆయనకి ఎందుకో, సో మాకు కూడా ఇష్టమే. ఒకసారి వండిన, అప్పుడే ఫస్ట్ టైం తిన్నా, బాగా అనిపించింది, అందుకే మళ్ళీ తెప్పించుకున్నాము.
Yes! I want to be this like it man. I not done this chair. It is so this oh, it is okay.
మా వాడు ఏమంటుండో ఏమన్నా అర్థమైతే కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఈ చికెన్లోకి అప్పుడే ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇలా మనం ఎప్పటికప్పుడు చేసుకొని వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది. మసాలా కోసం అయితే అల్లం వెల్లుల్లి, ధనియాలు, చెక్క, లవంగాలు, ఒక 4-5 లవంగాలు, ఒక ఇలాచీ అయితే వేసి మొత్తం ఇట్లా గ్రైండ్ చేసుకున్నా ఒకేసారి. ఇంకా ఆనియన్, మిర్చి కట్ చేసి పెట్టుకున్నా, పుదీనా కూడా కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడైతే చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, ఇందాక గ్రైండ్ చేసుకున్న పేస్ట్, కొంచెం ఆయిల్ వేసి అయితే మంచిగా కలుపుకోవాలి. దీంట్లో అయితే నేను పెరుగు యాడ్ చేస్తలేను. నాటుకోడి అంటే నాటుకోడి లెక్కనే ఉండాలి. మళ్ళీ దాన్ని పెరుగు వేసి తీయగా గ్రేవీ గ్రేవీ అవసరం లేదు. కొంచెం ఘాటుగా మంచిగా వండాలనుకుంటున్నా కాబట్టి పెరుగు, టమాటో ఇవి ఏం యాడ్ చేయట్లేదు. నేను కలిపేటప్పుడే వీళ్ళైతే వెయిట్ చేస్తుర్రు చికెన్ కోసం. చికెన్ పిచ్చి అందరికీ, వాళ్ళకి ఏ కోడి అనేది ఏం తెలియదు కదా. ఇప్పటి నుంచే పిల్లలకి అలవాటు చేయాలి. నేనైతే అసలు తినేదాన్నే కాదు చిన్నప్పటి నుంచి. ఒక లాస్ట్ 1 ఇయర్ నుంచి ఒక 2 టైమ్స్ ఏమో తిన్నావచ్చు అంతే. అసలు నేను తినను. మనకి బాయిలర్ చికెన్ అలవాటు. నాటుకోడి అంటేనే దూరం ఉండేదాన్ని, అదొక ఫీలింగ్ తినద్దని. అట్లాంటిది ఇప్పుడు నేనే కుక్ చేస్తున్నా కాబట్టి ఎందుకో తినాలనిపించింది. తింటే సూప్ టేస్టీ ఉండే. సో అప్పటి నుంచి పర్లేదు బాగానే ఉందని చెప్పి తింటున్నా. ఒక్కొక్కరు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇది సపరేట్గా తెప్పించుకొని మరి వండుకొని తింటారు అందరూ. ఈ నాటుకోడి ఇవి బోన్స్ అయితే ఫుల్ స్ట్రాంగ్ ఉంటాయి. కొంతమందికి ఇది మటన్తో ఈక్వల్గా. ఇంకా ప్రాసెస్ ఏముంది, అన్ని కూరల్లాగానే, అంటే నాన్ వెజ్ ఎట్లా వండుతామో అన్నీ అట్లానే ఆయిల్ పోసి ఆనియన్, మిర్చి, హోల్ గరం మసాలా, పుదీనా అన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకొని దాంట్లో ఇందాక గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసి కొంచెం పసుపు వేసి మంచిగా కలిపేసుకోవాలి డీప్ ఫ్రై అయ్యే వరకు ఆనియన్స్.
అవి ఫ్రై అయిపోయాక చికెన్ అయితే దాంట్లో యాడ్ చేస్తున్నా. చికెన్ దాంట్లో వేసిన తర్వాత అయితే ఒక 15 మినిట్స్ వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందాక చికెన్ కలిపిన బౌల్ ఉంటుంది కదా, దాంట్లోకి అయితే వాటర్ తీసుకుంటున్నా కొన్ని. అవి మళ్ళీ చికెన్ సూప్కి యూజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు చికెన్ పైన అవి వాటర్ పెడతాను. అవి కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టేస్తా. ఒక 3-4 విజిల్స్ తర్వాత ఆపేస్తే మన chicken curry ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. వాటర్ పోసిన తర్వాత ఒక 5 మినిట్స్కి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసిన. కారం అప్పుడే సరిపోయేంత వేసేసిన. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేస్తున్నా. మీ కుక్కర్ని బట్టిగా ఒక 3-4 విజిల్స్కి అయితే నేనైతే ఆఫ్ చేసేసిన. లాస్ట్లో ధనియాల పొడి అండ్ కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. మూత తీసిన తర్వాత అయితే మంచి స్మెల్ అయితే వస్తుంది.
ఆకలి అవుతుందా? అవుతుందా? ఎంత కావాలి? ఇంత లెగ్ పీస్.
పెట్టు పెట్టు.
అమ్మో ఇంకోసేపు అయితే కొట్టేటట్టే ఉంది మా పాప. దానికైతే ఫుల్ ఆకలి అవుతుంది ఆ స్మెల్కి. ఎప్పుడైనా అంతే, చికెన్ వండేటప్పుడు అట్లనే వేస్తుంది. నేను కూడా చిన్నప్పుడు అంతే, అయ్యేదాకా అక్కడ ఒక 10 సార్లు తిరిగేదాన్ని. ఉడికేటప్పుడే 2-3 తీసుకొని తినేదాన్ని, అట్లా ఉంటుంది నాతో. ఇప్పుడు మా పాప కూడా అట్లనే వెయిట్ చేస్తుంది. మొత్తానికైతే దానికి ఫస్ట్ పెట్టేసిన తర్వాత మేమైతే తింటున్నాము. దీన్ని ఫ్రై కంటే ఇట్లా సూప్ చేసుకుంటేనే సూపర్ ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంతకు ముందు ఎప్పుడు తినని వాళ్ళు ఉంటే తినేసేయండి, సూపర్ ఉంటుంది.
అలాగే
ఇది ఎక్స్ట్రా స్టాండ్ సార్. మీరు ఏదైనా దింపుకొని ఇలా పెట్టుకోవడానికి ఇచ్చారు.
ఎట్లా?
దీనిపైన ఏదైనా ఉంటే దీని సార్ మీరు చెక్ చేసుకోండి, ఏదైనా డ్యామేజ్ ఉందా లేదా అన్నది మేజర్ అది.
చూడు.
మంచిగానే ఉంది, పెడితే వెళ్తుంది. ఇక్కడ
మేడం, ఇది ఇప్పుడు మీరు పెట్టిన తర్వాత నడవకపోతే గ్యాస్ తక్కువ వచ్చినా రిటర్న్ ఆప్షన్ ఇస్తాడు మీకు.
అవును.
పగులితే మాత్రమే ఇవ్వడు.
మరి
ఓకే అండి, రైట్.
ఓకే.
ఏదన్నా లైటర్ ఫ్రీ వచ్చిందా?
డ్రాప్ చేయమ్మా, పోతారు.
అర్థమైందా? అయితే మేము ఒక 3-4 డేస్ ముందు స్టవ్ బుక్ చేస్తుండే, అది ఆ రోజే వచ్చింది, మండే రోజు. మండే నేను ఎట్లయినా పూజ చేసుకుంటాను, మండే నాకు ఫాస్టింగ్. అదే రోజు ఇది స్టవ్ వచ్చింది కాబట్టి ఇక దీనికి కూడా పూజ చేద్దామని చెప్పి కొంచెం బొట్లు అయితే పెడుతున్నాను. అంటే ఇంట్లోకి ఏదైనా కొత్త వస్తువు వచ్చినప్పుడు జనరల్గా కొబ్బరికాయ కొట్టుకుంటాం, అంతే కామన్గానే. కొత్త పొయ్యి అంటే అది వేరే కదా, కొంచెం పాలు పొంగియాలి, ఇట్లా ఏదన్నా ఉంటుంది. డైరెక్ట్ ఓపెన్ చేయకుండా పూజ అయితే చేసుకుంటారు చిన్న ఆయన. అంటే చూసిన యూట్యూబ్లో దీనికి ఏమైనా స్పెషల్గా పూజ ఉంటుందా అని చెప్పి. ఆ టైంలో నాకు ఇట్లా డోర్కి త్రిశూలం గుర్తు, ఓంకారం, స్వస్తిక్ ఉండాలని చూసిన అనమాట. తలుపులకి చెక్కించుకుంటే మంచిది, లేకపోతే ఇట్లా గంధంతో అయినా పెట్టుకోవచ్చు అని అంటే నేను గంధంతో డోర్స్కి అయితే మెయిన్ డోర్స్కి అట్లా పెట్టిన. మీకు కూడా ఇది తెలియకపోతే పెట్టుకోండి, నరదృష్టి అవి ఇవి ఏమి ఉండకుండా పెట్టుకుంటారట. సో నేను కూడా పెట్టిన బయట గంధంతో. ఇంకా యూట్యూబ్లో చెప్పినట్టుగా నేను కొన్ని పూజలు అయితే ఫాలో అవుతాను, ఎవరిని అడగను. నాకేం కావాల్సినా కూడా జస్ట్ యూట్యూబ్ ఓపెన్ చేస్తా, చూస్తా, నమ్మాలనిపిస్తే చేస్తా, లేకపోతే లేదు. ఇది ఎట్లయినా పొయ్యి కాబట్టి చేసుకున్నాను అనమాట. చిన్న ఇట్లా కొబ్బరికాయ అయితే కొట్టిన ఫస్ట్ ఫస్ట్ అనమాట ఇది. అంటే నా పెళ్ళి తర్వాత కొత్త స్టవ్ ఇదే. అంతకుముందు వీళ్ళ ఇంట్లో ఏది ఉండేదో అదే ఓల్డ్ స్టవ్ వాడేదాన్ని నేను. 7 ఇయర్స్ అదే వాడిన, అది మొత్తం ఖరాబ్ అయిపోయింది. కాకపోతే మంట అయితే వచ్చేది, దాంతో కొంచెం ప్రాబ్లం ఉండే. ఇక చూసి చూసి మెల్లగా అయితే తీసుకున్నాను. కొత్త స్టవ్తో అయితే నాకు పిచ్చి లేచింది, దాంతో నా వల్ల కాలేదు, అందుకే తీసుకున్నా. ఒక పని అయితే అయిపోయింది, ఇక మెమొరీలా ఉంటుంది కదా అని చెప్పి వీడియో అయితే షేర్ చేస్తున్నా. మేము తీసుకున్న కంపెనీ వచ్చేసి butterfly company. 3000 చేంజ్ అలా పడింది. చాలా రివ్యూస్ చేసి తీసుకున్నాం, బాగానే ఉంది. 4 బర్నర్స్ తీసుకుందాం అనుకున్నాం కానీ అక్కడ స్పేస్ అయితే సరిపోదన్నమాట. అందుకే సరిపోతుందిలే ఏదైతే అని తీసుకున్నా ఇదే. ఇంకా స్టెప్ బై స్టెప్ పూజ చేసుకుంటూ అగరబత్తి పెట్టేసి, దీపం పెట్టి, కొబ్బరికాయ కొట్టి, తాంబూలం పెట్టేసి, తాంబూలం అంటే తమలపాకులు, పండ్లు, పూలు అయితే అక్కడ పెట్టి లాస్ట్లో అయితే పాలైతే వంగిస్తున్నా. ఏదైనా కొత్త వస్తువు ఇంట్లోకి వస్తే ఏ డ్రెస్సులు అయినా ఏవైనా 2-3 రోజుల మురిపెమే, తర్వాత అంతా కామన్ ఉన్నది. ఫస్ట్ రోజు కాబట్టి ఇట్లా అనిపిస్తుంది, తర్వాత ఇప్పుడు నార్మలే అనిపిస్తుంది.
ఎంతైనా సెల్ఫ్ షూట్ కష్టమే. ట్రైపాడ్ అక్కడ పెట్టి నేను ఇదంతా వీడియో అయితే షూట్ చేసుకున్నా. అందుకే నన్ను తీయడం కష్టమైంది. ఫైనల్లీ ఇప్పుడు కనిపిస్తున్నా నేను మీకు. ఇప్పటిదాకా స్టవ్ పూజ కాబట్టి స్టవ్ని చూపించిన. రెండు వీడియోస్ కలిపి 30 మినిట్స్ అయితే నేను కట్ చేసి కట్ చేసి దాన్ని 10 మినిట్స్ వేసేసిన, మీకు బోర్ కొట్టకుండా ఉండడానికి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much and subscribe for more videos. Bye.